Palanadu జిల్లా narasaraopet మండలంలో ఇస్సపాళెం గ్రామంలో స్త్రీ శక్తి భవనాన్ని ప్రారంభించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి nara చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు శంకుస్థాపన చేయడం జరిగిందని కలెక్టర్ అరుణ్ బాబు తెలిపారు. డాక్టర్ కోడెల శివప్రసాద్ హయాంలో తాత్కాలికంగా కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగిందన్నారు. భవనాన్ని శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు, జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు ప్రారంభించారు. మండలంలో డ్వాక్రా గ్రూపులకు సంబంధించిన కార్యక్రమాలకు, అలాగే శిక్షణ కార్యక్రమాలకు భవనం ఉపయోగపడుతుందని ప్రాజెక్టు డైరెక్టర్ బాలనాయక్ అన్నారు.
గౌరవ శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు అరుణ్ గారికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు వారి సువర్ణస్థానం మీదుగా స్త్రీశక్తి భవనం నిర్మాణం ఈరోజు పూర్తి అయిన తర్వాత ప్రారంభోత్సవానికి చేసి ఉన్నారు. ఇది 2019లో స్త్రీశక్తి భవనం ఉండాలని చెప్పేసి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ nara చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఇక్కడ ఆ రోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ తదనంతరం మనం వర్క్ చేసి ఉన్నాము. దివంగత నేత మరి కోడెల శివప్రసాదరావు గారు వారి చేతుల మీదుగా ఆ రోజు టెంపరీగా ప్రారంభోత్సవం చేశారు. ఆ తదుపరి అసంపూర్తిగా ఉన్న దాన్ని గౌరవ శాసనసభ్యుల చొరవతో జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశాలతో మేము దీన్ని సంపూర్ణంగా పూర్తి చేసుకొని.
శివలింగం చంద్రశేఖర్, ఇస్సపాలెం గ్రామ పంచాయతీ శ్రీశక్తి భవన్ డ్వాక్రా మహిళలది ఈరోజు ఇసపాలెంలో పెట్టడం చాలా ఆనందకరంగా ఉంది. ఇలాంటి మరిన్ని కార్యక్రమాలు చదలవాడ అరవింద్ బాబు గారి చేతుల మీద జరగటం మాకు చాలా ఆనందంగా ఉంది.
ప్రభుత్వ పరంగా నిర్మించిన ఈ స్త్రీశక్తి భవన్ గ్రామీణాభివృద్ధి సంస్థ వెలుగు ప్రాజెక్టు కింద దీన్ని ఇవాళ ఓపెన్ చేయడం జరిగింది. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు 2019లో దీన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. మరి వాళ్ళ మరి అందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని, ఈ ప్రాజెక్ట్ని ఇవాళ ఓపెన్ చేసుకోవడం జరిగింది. రేపు రాబోయే కాలంలో డ్వాక్రా మహిళలందరూ కూడా ఇక్కడే మీటింగ్లు పెట్టుకొని సరైన రీతిలో మరి అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుకుంటున్నాము. అదేవిధంగా డ్వాక్రా మహిళలకి ఆర్థిక వెసులుబాటు కల్పించి వాళ్ళకి న్యాయం చేయడానికి మరి డ్వాక్రా పీడీ గారు వీళ్ళందరూ కూడా అండగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా వీళ్ళందరూ కూడా మరి బ్యాంకులో రుణాలు తీసుకున్నప్పుడు కొంత వాళ్ళకి ఇబ్బంది జరుగుతుంది. మరి ఎవరైతే సీసీలు ఉన్నారో వాళ్ళందరి ద్వారా వీరికి న్యాయం జరిగేటట్టు మరి పీడీ గారు సరైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాము. మరి చాలామంది మహిళలు మరి ఆర్థిక పరంగా ఎంతో కష్టాలు పడి నిల్వ ఉంచుకున్న డబ్బులు కూడా ఇవాళ వాళ్ళ అకౌంట్కు చేరలేని పరిస్థితి. మరి అందువలన వారికి న్యాయం జరిగేటట్టు స్త్రీశక్తి భవన్ ద్వారా వారికి న్యాయం చేయాలని చెప్పి మరి కలెక్టర్ గారిని మరి పీడీ గారిని కోరుకుంటున్నాం.